2 రోజుల చిన్నారుల్ని కొన్నారు. ఇదెక్కడి మానవత్వం? సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. దత్తత పేరుతో చిన్న పిల్లలను కొనుగోలు చేసిన సంచలన కేసులో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. 2 రోజుల పసిగుడ్డును కొనుగోలు ద్వారా ఎలా దత్తత తీసుకుంటారు? ఇదెక్కడి మానవత్వం అని ప్రశ్నించింది. ఈ కేసు తెలంగాణ రాష్ట్రంలో సంచలనం రేపిన నేపథ్యంలో చట్టవిరుద్ధ దత్తతలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మే 2024 నెలలో హైదరాబాద్లోని మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో 15 మంది చిన్నారులను కొనుగోలు చేసిన ఘటన బయటపడింది. ఈ కేసులో కొనుగోలు చేసిన తల్లిదండ్రులు తమ పిల్లలను తమకు ఇవ్వాలని రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. సింగిల్ బెంచ్ విచారణలో కొనుగోలు చేసిన పేరెంట్స్కు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీనిపై State Child Welfare Department High Court division బెంచ్లో అప్పీల్ చేయగా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ 2025 ఫిబ్రవరిలో కొనుగోలు చేసిన తల్లిదండ్రులు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ వాదన విన్న తర్వాతే ఉత్తర్వులు ఇవ్వాలని కేవియట్ వేసింది. సుప్రీంకోర్టులో విచారణ. మంగళవారం justice Sudhanshu Dhulia, justice K. Vinod చంద్రన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. కొనుగోలు చేసిన తల్లిదండ్రుల తరపు అడ్వకేట్ వాదనలు వినిపిస్తూ పిల్లలు లేని కారణంగా పిటిషనర్లు ఈ చిన్నారులను దత్తత తీసుకున్నట్లు తెలిపారు. 2 ఏళ్లుగా పిల్లలతో భావోద్వేగ బంధం ఏర్పడిందని, పోలీసులు పిల్లలను తీసుకెళ్లినప్పటి నుంచి తల్లిదండ్రులు కన్నీరుమున్నీరుగా ఏడుస్తున్నారని వాదించారు. సుప్రీంకోర్టు తన విశేషాధికారాలను ఉపయోగించి పిల్లలను తమకు అప్పగించాలని కోరారు. అయితే ధర్మాసనం కలుగజేసుకుని సుప్రీంకోర్టు విశేషాధికారాలతో చట్టవిరుద్ధమైన దాన్ని చట్టబద్ధం చేయలేం. తల్లిదండ్రులపై సానుభూతి చూపవచ్చు కాని వారు చేసింది న్యాయసమ్మతం అని చెప్పలేం అని స్పష్టం చేసింది. ఇవి దత్తత కేసులు కావు. వీరు బయోలాజికల్ పేరెంట్స్ నుంచి పిల్లలను తీసుకున్నవాళ్లు కాదు, కొనుగోలు చేసినవాళ్లు, పర్చేజ్డ్ చిల్డ్రన్ అని కీలక వ్యాఖ్యలు చేసింది. తదుపరి విచారణను మే 7, 2025కు వాయిదా వేసింది. చట్టవిరుద్ధ దత్తతలపై ఆందోళన. ఈ కేసు దత్తత పేరుతో జరుగుతున్న చట్టవిరుద్ధ కొనుగోళ్లపై తీవ్ర చర్చకు దారితీసింది. Central Adoption Resource Authority CARA మార్గదర్శకాల ప్రకారం దత్తత అనేది చట్టబద్ధ ప్రక్రియ ద్వారా మాత్రమే జరగాలి. అయితే ఈ ఘటనలో చిన్నారులను డబ్బు ఇచ్చి కొనుగోలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇది జువెనైల్ జస్టిస్ యాక్ట్కు విరుద్ధం. సుప్రీంకోర్టు ఈ విషయంలో కఠిన వైఖరి అవలంబిస్తూ చట్టాన్ని ఉల్లంఘించే ఏ చర్యనైనా సమర్థించలేమని స్పష్టం చేసింది.
జాగ్రత్తలు, సలహాలు. 1. చట్టబద్ధ దత్తత ప్రక్రియ. పిల్లలను దత్తత తీసుకోవాలనుకునేవారు CARA ద్వారా చట్టపరమైన ప్రక్రియను అనుసరించాలి. 2. కొనుగోలు నిషేధం. డబ్బు ఇచ్చి పిల్లలను కొనుగోలు చేయడం చట్టవిరుద్ధం. ఇది శిక్షార్హమైన నేరం. 3. అవగాహన కల్పించండి. దత్తతకు సంబంధించిన చట్టాలపై అవగాహన పెంచుకోండి. అక్రమ మార్గాలను నమ్మవద్దు. 4. పోలీసులకు సమాచారం. అక్రమ దత్తతలు లేదా పిల్లల కొనుగోలు గురించి తెలిస్తే వెంటనే స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయండి. 5. ల సహాయం. చట్టబద్ధ దత్తత కోసం ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థల సహాయం తీసుకోండి.